ఒకటి మాత్రం మనకు రూఢిగానే తెలుసు. ఆ కాలంలో వారికి నక్షత్రాల కంటే, సూర్యుని కంటే చంద్రుడంటేనే ఎక్కువ ఆసక్తి ఉండేది. దగ్గరగా ఉన్నట్లు కనిపిస్తాడు, పెద్దగా ఉంటాడు, చంద్రబింబం చూడటం కష్టం కాదు, నిత్యం అవతారాలు మారుస్తూ ఉంటాడు. పైగా ఇతని సంగతి అర్థం కావడానికి 30 కంటే ఎక్కువ అంకెలు తెలియాల్సిన అవసరం కూడా లేదు. అదే సోలార్ సైకిల్ అర్థం కావటానికి ఇంకా చాలా అంకెలు కావాలి కదా.
ఆఫ్రికాలో స్వాజీల్యాండ్ అనే ఒక చిన్న దేశం ఉంది. ఈ దేశానికి దక్షిణాఫ్రికా దేశానికి మధ్య లబొంబో పర్వతాలు ఉన్నాయి. 1964లో ఈ లబొంబో పర్వతాల్లో తవ్వకాలు జరిగినప్పుడు ఒక బబూన్ చేతి బొమిక శిథిలం శాస్త్రజ్ఞులకు దొరికింది. ఈ బొమిక మీద గీతలు చెక్కి ఉన్నాయి. వాటిని 43,000 ఏళ్లకు పూర్వమే చెక్కారు అని రేడియో కార్బన్ డేటింగ్ పద్ధతిలో తేల్చేశారు శాస్త్రజ్ఞులు. నిజానికి ఈ ప్రాంతంలో ఇప్పటికీ 80,000 ఏళ్ల పూర్వమే బొమ్మికల మీద గీతలు చెక్కేవారు మనుషులు అని శాస్త్రజ్ఞులకి తెలిసింది. కానీ వాటికి ఈ లబొంబో బోన్కి చాలా వ్యత్యాసం ఉంది.
లెబోంబో బోన్ పైన 29 గీతలు చెక్కి ఉన్నాయి. అంటే దీన్ని చంద్రుని కళలను రికార్డ్ చేయడానికి, ట్రాక్ చేయడానికి తయారు చేసిన పరికరం అనుకోవచ్చని ఒక అంచనా. నెలసరి కౌంట్ కోసం ఋతుధర్మానికి సంబంధించిన క్యాలెండర్గా ఆడవారు వాడి ఉండవచ్చు అన్నది ఇంకొక ఊహ. కాకపోతే ఈ బొమిక విరిగి ఉన్నది కాబట్టి బహుశా ఒరిజినల్ బోన్ పైన 29 కంటే ఎక్కువ గీతలు చెక్కి ఉన్నాయేమో. కాబట్టి దీని గురించి మనమే అనవసరంగా సంస్కృతిపరంగా వ్యాఖ్యానం చేస్తున్నాము అనేవారు కూడా లేకపోలేదు. కానీ చాలామంది శాస్త్రజ్ఞులు మాత్రం ఈ లెబాంబో బోన్ను గణితానికి చెందిన తొలినాటి పరికరమనే అంటారు. ఇటువంటి అనుమానాలకు తావు లేకుండా ఉన్న ఇంకో వస్తువు దొరికింది అదే ఆఫ్రికాలో. సెంట్రల్ ఎక్వటోరియల్ ఆఫ్రికాలో యుగాండా, జైర్ దేశాల సరిహద్దుల్లో లేక్ ఎడ్వర్డ్ అని ఒక కొలనుంది. నైలు నదికి ఉన్న కొన్ని ఊటలలో అది కూడా ఒకటి. అగ్నిపర్వతం పేలడంతో 20,000 సంవత్సరాల క్రితం భూమధ్యరేఖకి 15 కిలోమీటర్ల దూరంలో ఈ కొలను దగ్గర ఇషాంగో అనే ప్రాంతమంతా లావాలో నిక్షిప్తమైపోయింది. 1950లో బెల్జియం దేశస్థుడు జా ద హైజిలా the బ్రూకూర్కు అక్కడ 20,000 ఏళ్ల కంటే ఎక్కువ పురాతనమైన ఒక బొమిక దొరికింది. ఈ ఇషాంగో బోన్ని బెల్జియంలోని రాయల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యాచురల్ సైన్సెస్లో అధ్యయనం చేశారు. ఇదిగో చూడండి, బొమికకి ఒక పక్క క్వార్ట్జ్, రాయడానికి ఉపయోగపడే పరికరంలాగా.
బొమిక పొడవునా 3 వరుసలలో చెక్కిన గీతలు. ఒక వరుసలో 21, ఇంకొక వరుసలో 19, ఇంకొక వరుసలో 10, ఇలా అన్నీ కలిపితే 60. డెసిమల్ సిస్టమ్ అంటే 10 అంకెల ఆధారంగా ఉన్న నెంబర్ సిస్టమ్ గుర్తుకు తెస్తుంది. ఒకచోట 3 గీతలు, తరువాత 6, ఇంకొక చోట 4 గీతలు, తరువాత 8, అంటే ఎక్కాల పుస్తకంలో లాగా. తరువాత తరువాత ఈజిప్ట్లో ఈ పద్ధతే వాడారు. ఇంకా ఈ ఆల్ ఇన్ వన్ టూల్లో 6 నెలల పాటు సరిపోయే లూనార్ క్యాలెండర్ కూడా. చూసారా, మళ్లీ మళ్లీ మనిషి చేస్తున్నదంతా, నేర్చుకుంటూ ఉన్నదంతా ఆకాశం చుట్టూనే తిరుగుతూ ఉన్నది. మొత్తానికి ఆఫ్రికాలో కొంతమంది మన తాతలకు 20,000 ఏళ్లకు పూర్వమే లెక్కలు బాగా వచ్చు, క్యాలెండర్లో చేయడం కూడా కొంచెం వచ్చని తేలిపోయిందండోయ్.
ఆకాశం అంటే భయపడే మనిషి దాన్ని పరిశీలించి దానిలో ఉన్న గతిగమనాలను తన గుప్పెట్లో పెట్టుకునే స్థాయికి ఎదిగాడు క్యాలెండర్లతో. అందుకేనండి ఈ మనిషి అనేవాడు సామాన్యుడు కాదు అనేది. ఇంకా ఇంకా చాలా చేశాడు ఆకాశం విషయంలో మన మనిషి. అదేంటో వచ్చే వారం తెలుసుకుందాం ఇన్ the big question.